అతనికి 30 లేక 40 సంవత్సరాలుగా కారు నడిపే అనుభవం ఉంది. ఎప్పుడూ యాక్సిడెంట్ కాల. 40 సంవత్సరాలుగా తాను కారు నడిపిస్తున్నప్పటికీ ఒక్కసారి కూడా కారుకి గీతబడలా. కాబట్టి అందరికీ కూడా నమ్మకం ఏమిటయ్యా అంటే అతడు బహు ప్రావీణ్యత కలిగినటువంటి డ్రైవర్, అందులో సందేహం లేదు. కానీ ఒకరోజు ఘోరమైన యాక్సిడెంట్ అయింది, అక్కడికక్కడే చచ్చిపోయాడు. అదేమిటి అంత ప్రావీణ్యత కలిగిన, అంత అనుభవం కలిగినటువంటి డ్రైవింగ్ చేసేటటువంటి వ్యక్తి ఇంత ఘోరంగా యాక్సిడెంట్ అయ్యింది ఏమిటి, చచ్చిపోయాడు ఏమిటి? 40 సంవత్సరాలుగా అద్భుతంగా అనుభవం కలిగి కారు నడిపించినప్పటికీ కూడా ఆ రోజు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు జరిగింది ఏమిటంటే ఒక్క క్షణం కునుకుపాటు వచ్చిందట. ఏ పాటు? ఒక్క క్షణం కునుకుపాటు వచ్చి ఇలా అన్నాడు కారుని. ఎప్పుడైతే ఇలా అన్నాడో స్టీరింగ్ కాస్త ఇలా అయ్యింది. ఎదురుగుండా వస్తున్న లారీని గుద్ది పడేశాడు, చచ్చిపోయాడు. ఏమర్థం అవుతుంది? 40 సంవత్సరాలు ఎంత అద్భుతమైన డ్రైవర్ అయినప్పటికీ ఒక్క క్షణం కునుకుపాటుకు లోనైనట్లయితే ప్రాణం పోతుంది, ప్రాణం పోయింది. అలాగే నువ్వు నేను మనం ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో ఎంత మంచి మనస్సు నీకున్నా, ఎంత మంచితనం నీకున్నా, ఎంత మంచి సాక్ష్యం నీకున్నా, ఒక క్షణం నువ్వు సైతానుకు అవకాశం ఇచ్చినట్లయితే వాడు 40-50 సంవత్సరాలుగా నువ్వు కట్టుకున్న నీ ఆత్మీయతను క్షణంలో నాశనం చేసి పడేస్తాడు. నీ సాక్ష్యాన్ని నేలపాలు చేసి పడేస్తాడు. నీ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసి పడేస్తాడు. నీకంటూ బ్రతుకు లేకుండా, భవిష్యత్తు లేకుండా చేసి పడేస్తాడు.